ఏముంది ప్రాబ్లం ఇంకా?
ఇంకేం లేదన్న, బాగానే ఉంది. మన గళం కొట్టిన మన దగ్గర గళమను ఇది నోటీస్ మంది అది ఇది అర్జున 999 వేసుకుపోయినా.
ఓకే. ఎట్లుందండి రిజల్ట్ అది?
ఇప్పుడు బాగుందన్న,
ఉమ్.
బాగుంది. అనిలపాడు అన్నది
అదేలేండి. చేశారా? అంటే ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా చాలా మందులు కొడతా ఉంటాం కదా. ఆ,
మీరే కొట్టినన్న. అంతకుముందు ఆర్యరా ఏమో కొట్టిందన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆర్యరాను పొడి మందు దాని పేరు బిఎస్ఎఫ్ వాళ్ళది పాలిరామ్ కొట్టి, పాలిరామ్ కొట్టి.
ఆ, పాలిరామ్. ఓకే ఓకే ఓకే. ఉమ్.
కొద్దిగా బొబ్బ చెట్లు కూడా విప్పారినట్టు అనిపించింది అన్న గళం కొట్టిన తర్వాత.
అవునా? ఓకే.
నాకైతే తేడా అనిపించింది బాగా వరస పెట్టి చూస్తే
ఉమ్, ఉమ్, ఉమ్.
బాగుందన్న.
Okay okay.
అదే మీరు వాడదామని సొంతం ఎప్పుడు ఎప్పుడు బాగానే కదా.
<laughs> లేదండి, ఇప్పుడు అవన్నీ కూడా మనం ఒకటికి నాలుగు ఇప్పుడు డబ్బులు కూడా సేవ్ చేస్తున్నాం మనం రైతుకి.
అదే అదే లేదు.
ఆ.
అంతకుముందు కూడా మామూలు విడిగా వాడేవాడిని అన్న, 30 లెక్క వస్తాయి నాకు, 8 ఎకరాలు ఎంత.
ఉమ్. Okay okay.
ఈ వీడియోలు చూసి నాకు ఏదో కొద్దిగా దీన్ని వాడాలనిపిస్తుంది.
<laughs>
చూడుకుంటా మా వియ్యంకుడు గారు అన్న ఖమ్మం సీతారామాలో వాడుతుండ్రు
ఉమ్. ఆహా, ఓకే ఓకే
వాళ్ళు, 10 ఎకరాలు వేసారు తోట.
ఓకే ఓకే.
అదే కొందరు చంద్రశేఖరం సడ్డు కూడా అవుతారు అన్న.
ఉహుం. ఆహా,
అయితే మనూరోళ్ళు తీసుకుపోయారు, ఒక 50 ఎకరాల్లో తీసుకుపోయారు నా మన దాంట్లో గళం.
Okay okay.
అదే అదే చెప్తూనే ఉండి అడుగుతుంటే.
ఉమ్. <laughs> Thanks అండి.
నా భూ కమాండరు ఇప్పుడు లాస్ట్ పాట్లో పోయొచ్చా మళ్ళా?
ఉమ్. వేసుకోవచ్చు అన్న.
ఒకసారి వేసిన మంది
అసలు నువ్వు 10 సార్లు వేసినా ఏం కాదు, మంచిదే. దానివల్ల నష్టం ఏం జరగదు, మంచిగా జరిగింది.
మా ఊరిలో చెప్తే లేదా పందోష గారు చెప్పి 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 చివరికి తీసుకుపోయాడు. వేరే నాయిల్లో పోయి 10 ఎకరాలు తీసుకుపోయాడు, అక్కడ మహాలక్ష్మి తీసుకుపోయారు.
ఓకే ఓకే. అంటే వీళ్ళు గబక్కన ఏంటంటే అన్న, ఎంతసేపు ముందు కట్టబోతు చాలు.
అది తెల్లగడ్డ మా బామ్మర్ది ఒక 8 ఎకరాలు వేసిండు అన్న, లగడపాటి గోపి.
మొక్క. ఓకే.
వాడికి చెప్పినా వినలేదు, వినకోకుండా ఆ మందులో ఉండి బావ వేరు వ్యవస్థ పెరగలేదు అంటండి. ఇప్పుడు వేరు వ్యవస్థ పెరగటానికి ఫస్ట్ చెప్పినాం కదా అన్న, బంగారు వీడియో చూస్తున్నావు కదా అది చూసాను చేసుకోవచ్చుగా అని అంటే మొన్న ఇక చెప్పంగా చెప్పంగా ఈసారి పెడతానని చెప్పి గళం ఎక్కడికే వచ్చి తీసుకుపోయిండు.
ఉమ్, ఉమ్. Okay okay.
Lagadapati Gopi బాగా వ్యవసాయం.
మనకి ఎంతసేపు అన్నా ముందు మిరపకల్లా ఆ సన్న ఏరే, ఆ పీచ్ ఏరే, ఇదివరకేమో నాటు వెరైటీలకేమో కింద ఏదైతే మొదల దగ్గర వస్తుందో ఆ మొదల మీద డిపెండ్ అయి పెరిగేది, అందుకని లోపల పదును తీసుకునేది.
అవునవును అవునవును అవును
ఇప్పుడు ఏంటంటే పీచ్ ఏరు కావాలి మనకి హైబ్రిడ్ వెరైటీలకి.
అవునవును కరెక్ట్ అండి.
ఆ పీచు వేరే ఇక మెయిన్.
అవునవును
అందుకని దీనికి అంతసేపు ఊరికనే పై బెట్టకొస్తాయి. ఆ పీచు వేరుకి తడి తగలకపోతే పై బెట్టకొచ్చిద్ది, ఎక్కువ అయితే తట్టుకోలేదు.
మీ విత్తనాలు వేసిందన్న, దేరా ఒక 4 వేసిన, బేజ్ ఒక 4 వేసిన.
ఓకే, బాగున్నాయి ఇప్పటికి రెండు.
బాగుందా.